స్వాగతం, సుస్వాగతం. అలరించే ఆనాటి చిన్నపిల్లల కథలతో మీ ముందుకొచ్చింది మీ కథా సుధా లహరి. కథ రాజుగారి చెవులు గాడిద చెవులు. సేకరణ శ్రీమతి నంద్యాల సుధామణి. స్వరం నాగమౌనిక. రాజుగారి చెవులు గాడిద చెవులు. ఒక ఊళ్ళో ఒక రాజుగారు ఉండేవాడు. పాపం, ఆయన చెవులు గాడిద చెవుల్లాగా ఉండేవి. ఆ రహస్యం ఆయనకు క్షురకర్మ చేసే క్షురకునికి తప్ప ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడూ తలపాగా కట్టుకుని వాటిని అందులో దాచుకునేవాడు. ఒకరోజు అకస్మాత్తుగా అతనికి క్షురకర్మ చేసే మంగళతను మరణించాడు. అందుకే రాజు అతని కొడుకును తన క్షురకునిగా నియమించుకున్నాడు. అతడు 16 సంవత్సరాల పిల్లవాడు, కొంత ఆకతాయి కూడా. మొదటిసారి క్షురకర్మ చేసేటప్పుడు రాజుగారి చెవులు చూసి ఆశ్చర్యపోయినాడు. పక్కున నవ్వేసి, ఇదేంటి రాజుగారి చెవులు గాడిద చెవుల్లాగా ఉన్నాయి అని మనసులోని మాటను పైకన్నాడు. రాజు అతన్ని బాగా బెదిరించినాడు. ఈ రహస్యం బయటపడితే తల తీయిస్తానన్నాడు. వాడు భయపడిపోయి ఎవరికి చెప్పనంటే చెప్పనని ఒట్టు వేసుకున్నాడు. కాని వాడి పొట్ట ఉబ్బిపోతోంది. ఎవరికైనా చెబితే గాని లాభం లేదనుకున్నాడు. దొడ్లోకి వెళ్లి ఒక గుంత తవ్వి గుంతలో తలపెట్టి రాజుగారి చెవులు గాడిద చెవులు అని చెప్పినాడు. ఆ గుంతలో ఒక విత్తనం ఉంది. అది ఈ మాటలు విన్నది, మొలకెత్తింది. చకచకా పెరిగి త్వరలోనే పెద్ద చెట్టుగా మారింది. ఇంటిపైకి కొమ్మలు వచ్చినాయని ఆ క్షురకుడు కొన్ని కొమ్మలు నరికి వీధిలో పడేశాడు. తప్పెట వాయించే సుబ్బన్న వాటిలో కొన్ని కర్రలను తీసుకుని తన తప్పెట కొట్టడానికి వీలుగా తయారు చేసుకున్నాడు. అయితే అతను ఆ కర్రలతో తప్పెట వాయించినప్పుడల్లా రాజుగారి చెవులు గాడిద చెవులు అనే ధ్వని వస్తోంది. అది విని అతడు ఆశ్చర్యపోయి అందరికీ వినిపించసాగాడు. ఈ క్రమంలో అందరికీ తెలిసిపోయింది రాజుగారి చెవులు గాడిద చెవులని. ఈ విషయం రాజుగారి దాకా వచ్చింది. తన రహస్యం ఎట్లా తెలిసిపోయిందా అని తల పట్టుకున్నాడు. తప్పెట వాయించే సుబ్బనును పిలిపించి నిలదీశాడు. అతను నాకేమీ తెలియదు అని జరిగింది వివరించాడు. ఆ పుల్లలు మంగలి అప్పన్న ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానని చెప్పాడు. అప్పుడు అప్పన్నను పిలిపించి, నా చెవుల విషయం ఎవరికి చెప్పనన్నావు కదా, ఇప్పుడు నేను ఉరితీస్తాను, నా ఆజ్ఞ ధిక్కరించినందుకు అని బెదిరించాడు. అప్పుడు అప్పన్న తానెవరికి ఆ విషయం చెప్పలేదని, అయితే ఇంటి పెరట్లో ఒక గుంత తీసి గుంతలో గుసగుసగా మాత్రం చెప్పినానని, కొన్నాళ్లకు ఆ గుంతలోంచి ఒక మొక్క మొలిచి మానైందని, కొమ్మలు తాను కత్తిరించి వీధిలో పడవేశానని, తనకు అంతవరకే తెలుసునని మొరపెట్టుకున్నాడు.
రాజు చిన్న కుర్రవాడైన అతని అపరాధాన్ని క్షమించి తాను తప్పెట వాయించే సుబ్బన్న దగ్గరున్న కర్రలను మంటల్లో పడేశాడు. ఇప్పుడు ఎటూ అందరికీ తన రహస్యం తెలిసిపోయింది గనుక చెవులు హాయిగా బయటకు కనబడేలా పెట్టుకోవడం మొదలుపెట్టాడు. అతి రహస్యం బట్టబయలు. ఈ కథనే పెద్దమ్మ ఇంకో రకంగా కూడా చెప్పేది. అదెలా అంటారా? గుర్రం మూతికి గుడ్డ కట్టినట్టు. ఆ క్షురక బాలకుడు అప్పన్న రాజుగారి చెవుల గురించి ఎవరికీ చెప్పకుండా ఉండలేకపోయాడు. తన దగ్గర ఒక గుర్రం ఉంటే దాని చెవులో రాజుగారి చెవులు గాడిద చెవులు అని చెప్పాడు. కాని ఆ క్షణం నుంచి ఆ గుర్రం ఆ విషయం ఎవరికైనా చెబుతుందేమోనని భయం పట్టుకుంది వాడికి. అందుకే దాని మూతికి ఒక గుడ్డ కట్టి ఉంచాడు. దారిన పోతూ ఉండే ప్రతి వాడు వాణ్ణి అడుగుతున్నాడు, గుర్రం మూతికి గుడ్డ ఎందుకు కట్టినావు అని. దానికో రహస్యం చెప్పాను, కాని అది బయటకు చెప్తే నా తల ఎగిరిపోతుంది అనేవాడు. రహస్యం అనేసరికి అందరికీ ఎంతో ఉత్సాహం పొంగుకొచ్చి మేమెవరికీ చెప్పం, మాకు చెప్పవా అనేవారు. అమ్మో, అది రాజుగారి చెవుల గురించిన రహస్యం, బయటపడితే కష్టం, నా తల ఎగిరిపోతుంది అన్నాడు కొందరితో. రాజుగారి చెవుల గురించి ఏదో రహస్యం ఉందని ఊరంతా తెలిసిపోయింది. అందరూ అంతఃపురంలోని వాళ్లను రహస్యంగా ఆరాలు తీయసాగారు. చివరికి ఎలాగో రహస్యం బట్టబయలైంది. రాజుకు ఆగ్రహం వచ్చింది. అప్పన్నను పిలిచి అడిగితే తాను చేసిన పని చెప్పాడు. చిన్న పిల్లవాడైన అతనిని ఏమీ అనలేక అందరికీ తెలిసింది గనుక చెవులు బయట పెట్టుకుని తిరగసాగాడు. ఈ కథను పెద్దమ్మ ఎంతో ఉత్సాహంగా పదే పదే నవ్వుతూ ఎంతో లీనమైపోయి చెప్పేది. సందర్భం వచ్చినప్పుడల్లా గుర్రం మూతికి గుడ్డ కట్టినట్టు అనే జాతీయాన్ని చెబుతూ ఉండేది. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.